ఇక మున్సిపల్ ఎన్నికలలో మొత్తం మీదనైతే బీసీలకు 34% సీట్లు కేటాయించాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరుగుతుందట. మొత్తం మీద ఇక బీసీలకు సంబంధించి 34% సీట్లు కేటాయించే పనిలో ప్రభుత్వం ఉంది. మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు 34% సీట్లు. పట్టణాల్లో ఎస్సీ ఎస్టీ జనాభా తక్కువ ఉండడంతో చట్టపరంగా దక్కే ఛాన్స్. ఎస్టీలకు 3 నుంచి 4%, ఎస్సీలకు 13 నుంచి 14% సీట్లు, జనరల్ సీట్లలో బీసీలకు మరో 10 నుంచి 12% ఇవ్వాలని అధికార పార్టీ యోచన. అంటే బీసీలకు మొత్తం మీదనైతే 34% రిజర్వ్ సీట్లు ఇవ్వాలి, జనరల్ స్థానాలలో 10 నుంచి 12% ఇవ్వాలి అని చెప్పి అయితే ప్రభుత్వం అయితే అధికార పార్టీ కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అదే బాటలో కూడా మిగిలిన పార్టీలు ఉండే ఆలోచన అయితే ఉందట. మొత్తం మీదనైతే బీసీలకు అయితే మంచి ఛాన్స్ అయితే దక్కనున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీసీలు ముందటికి పోవాలి అనే ఉద్దేశం కొద్దీ ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. మున్సిపల్ ఎన్నికలలో బీసీలకు మెజార్టీ సీట్లు దక్కనున్నాయి. పట్టణాల్లో ఎస్సీ ఎస్టీ జనాభా తక్కువ ఉండడంతో చట్టపరంగా బీసీలకు 32 నుంచి 34% సీట్లు వచ్చే ఛాన్స్ ఉన్నది. మొత్తం మీద బీసీలకు ఇప్పుడు జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో 32 నుంచి 34% సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక జనరల్ స్థానాలు ఉన్నాయో ఆ జనరల్ స్థానాలల్లా బీసీలకు ఎక్కువ పెద్దపీట వేయడానికి అధికార పార్టీ అయితే ప్రణాళిక చేస్తుంది. అదే బాటలో ప్రతిపక్ష పార్టీలు కూడా చేయాలని కూడా ప్రభుత్వం కోరుతుంది. గతం నుంచి బీసీ ఉద్యమం జరుగుతుంది. ఇక దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే బీసీలకు పెద్దపీట వేయాలని చెప్పి అయితే నిర్ణయించుకున్నట్టు పూర్తిగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఇక రానున్నది మున్సిపల్ ఎన్నికలలో బీసీ రాజ్యమే అన్నట్టు క్లియర్ కట్ గా కనబడుతుంది.